సార్, ఇందాక అంటే మీరు మాత్రమే చెప్పగలరు ఇలాంటి విషయాలు, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు 82, 83 నుంచి ఉన్నారు. 89లో ఫస్ట్ టైము ఎమ్మెల్యే అయ్యారు. అంటే నేను ఈ విషయం ఎందుకు అడుగుతున్నానంటే, ఈ మధ్య ఒక వెబ్ సిరీస్ వచ్చిందండి, మయసభ అని. సో అది ఏంటంటే యాక్చువల్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అనే క్యారెక్టర్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అవే క్యారెక్టర్లుగా వాళ్ళు పెట్టుకొని చేశారు. కానీ అది రియలిస్టిక్ సంఘటనలు అంటే కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి కొంత ఫిక్షన్ అనేది తీసుకొని చేశారు. వాళ్ళిద్దరి మధ్య అనుబంధాన్ని ఎక్కువ చూపించడానికి ట్రై చేశారు, ఫ్రెండ్షిప్ని వాటిని. ఆ ఫస్ట్ సిరీస్ మొత్తం నేను చూశాను. సో వైఎస్ గారు, చంద్రబాబు నాయుడు గారు కొంతమంది పాత నాయకులు చెప్తుంటారు ఇద్దరు సన్నిహితంగా ఉండేవారు, చాలా క్లోజ్గా ఉండేవారు నాయకులు. కానీ అంటే మీరు కూడా అదే సమయంలో ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరి మధ్య బంధం ఎలా ఉండేదండి?
చాలా బాగుండేదండి. నేను ఉదాహరణ చెప్తాను. మేము రాయచోటి బై ఎలక్షన్స్కి వెళ్ళాను. నేను రాయచోటి పాలకొండ రాయుడికి రాజశేఖర రెడ్డి గారి బ్రదర్లా నాగిరెడ్డికి పోటీ. మేమంతా ఎలక్షన్స్కి వెళ్ళాం.
ఓకే.
వెళ్తే బూతులు తిరుగు చంద్రబాబు నాయుడు గారు బై ఎలక్షన్ అండి. అప్పుడు నేను ఒక ఊరు వెళ్ళాను, నన్ను కొట్టారని కూడా వేరే సంగతి, అదొక స్టోరీ అయిపోయింది, ఒక స్టోరీ అది చెప్తాను.
ఓకే, బై ఎలక్షన్. మీ మీద దాడి చేశారండి? ఓకే.
ఒక దగ్గర బూత్లో అనుకోకుండా ఒక బూత్లోకి రాజశేఖర రెడ్డి వచ్చే టైంకి చంద్రబాబు గారు వెళ్ళారు, లోనికి వాళ్ళకి వెళ్ళారు.
ఓకే, పర్యవేక్షించుకోవడానికి.
బూత్లోంచి రాగానే పర్యవేక్షించుకోవడానికి రాజశేఖర రెడ్డి కారులోకి చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి కూర్చోబెట్టుకున్నాడు.
ఓ.
రా అని చెప్పి కారు దగ్గర తలుపు వేసుకున్నారు, డోర్లు వేసుకున్నారు. అంటే చెప్తున్నాం, ఆయన ఒక పార్టీని ప్రచారం చేస్తున్నాడు.
ఓకే.
అది అప్పటికేదో పోస్టులు ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు. చంద్రబాబు మా జనరల్ సెక్రటరీ, ఎన్టీ రామారావు అల్లుడు, మా ముఖ్యమంత్రి, మా ప్రధాన నాయకుడు ఆయన. ఇద్దరు ఒకే కారులో ఆ బూత్లో రెండు ఒక కారులో కలిపి ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారు. అంటే ఆ రిలేషన్స్, ఆ పొలిటికల్ డైనమిజం ఉంది.
ఓకే.
అలాగే రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షమైనా గౌరవ చంద్రబాబు గారు కూడా సార్ రాజశేఖర గారు వస్తామని చెప్తే చంద్రబాబు నాయుడు గారికి కింద స్టాఫ్ని పెట్టి గన్మెన్ పోలీసుని పెట్టి రాజశేఖర గారిని అక్కడ ఆపకుండా డైరెక్ట్గా రూమ్ తీసుకుంటామన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గోంద్రే అతను, అతని పేరు మన కాదు కాదండి, మాకు ఓడా చైర్మన్ చేశారు కోదండ రెడ్డి గారు, తెలంగాణ అర్బన్ డెవలప్మెంట్ ఛార్జీ అధ్యక్షులు, లేకపోతే ఎమ్మెల్యే అయినా.
గోని ప్రకాష్ రావు అండి.
ఆయన వస్తానంటే గౌరవం ఇచ్చి కూర్చోబెట్టి పంపించారండి.
అంటే వేరే పార్టీ వాళ్ళైనా అంతగా ఇది చేసేవారు, గౌరవించేవారు, అంతేనండి?
అది జగన్ వచ్చే వరకు అది నడుస్తుందండి. జగన్ వచ్చే వరకు పార్టీతో పని లేకుండా పెళ్ళిళ్ళకి పండగలకి గౌరవాలు ఉండేవండి. జగన్ అనే వ్యక్తి వచ్చిన తర్వాత ఒక భయంకరమైన వాతావరణం క్రియేట్ చేశాడు. అది ఎప్పటి నుంచి కరెక్ట్ అయింది అనుకున్నారో, మళ్ళీ మా అబ్బాయి పెళ్ళికి మా అదృష్టం అందరూ వచ్చారు వేళ లాస్ట్లో. అంటే అంతవరకు ఆ డైనమిజం, ప్రతిపక్ష నాయకులతో అవసరం బోర్డులో మాట్లాడాలా, లేదా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గౌరవం ఇవ్వాలా, ప్రతిపక్ష మంత్రులతో కూడా ప్రతిపక్ష నాయకులతో కూడా ఏ పార్టీ అవనివ్వండి, అది ఆ డైనమిజం లేదండి జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఆ తలుపులు వేసుకొని ఆ ప్రతిపక్షం అంటే అదొక శత్రువులా చూసే పరిస్థితి తెచ్చుకున్నారండి. ఆ డైనమిజం ఇద్దరిలో ఉంది, అందుకే ఇద్దరు ముఖ్యమంత్రి అయినారు. రాజశేఖర రెడ్డి గారిలో ఆ పొలైట్నెస్, ఆ డైనమిజం పార్టీ ఉండేది. చంద్రబాబు ఇద్దరు ఒకే స్కూలు, ఒకే రకం రాజకీయం చేయబట్టే ఇద్దరు ప్రముఖులు అయినారండి.
వాళ్ళిద్దరి మధ్య సన్నిహిత అంటే చతురోక్తులు కూడా వేసుకునే, అంటే ఫన్ చేసుకునేవి, జోకులు వేసుకునేవి.
విమర్శ విమర్శలా ఉండేది, విమర్శ చేసుకునేవారు. ఆయన ప్రతిపక్ష, ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సార్ ప్రతిపక్షం ఉన్నప్పుడు కానీ, సార్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ప్రతిపక్షం ఉన్నప్పుడు కానీ, గవర్నర్ గారు లంచ్కి వెళ్తుంటే, గవర్నర్ గారు టీ బ్రేక్ వెళ్తాం, ఐటీకి వెళ్తాం కదా, చాలా క్లోజ్గా జోకులు వేసుకుంటారు ఇద్దరికిద్దరు. కళ్ళారా చూసాం.
ఓకే.
అంచేత ఇద్దరికిద్దరు అంటే పాలసీ మీద రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఓన్లీ పాలసీల మీదే ఫైటింగ్ ఏం తప్ప వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి లాగా వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత విభేదాలు లేవండి. అది పోలీ పాలసీ. ఆయన కాంగ్రెస్, తెలుగుదేశం, ఈయన ఒక పార్టీకి వెళ్ళడం, ఆయన ఒక పార్టీకి వెళ్ళడం.
మీకు వైఎస్ గారితో ఎలాగుండేదండి సంబంధం?
నాకు తక్కువ పరిచయం అండి. యాక్చువల్లీ వైఎస్ గారు నాకు పరిచయం లేదు. ఒకసారి వైజాగ్ వచ్చినప్పుడు ఒక ఇష్యూ మీద వెళ్తే రానికి భుజం మీద చేసి భోజనానికి తీసుకెళ్లారు పోర్ట్ గెస్ట్ హౌస్లో.
ఓకే.
మంత్రిగా ఉన్నప్పుడు లెటర్లు పంపించారు, ఫోన్లు చేసేవారు. న్యాయం అయితే నేను పని చేసేవాడిని, న్యాయం అయితే చెప్పు తగ్గింపుగా పంపించాడు.
ఓకే.
అంచేత ఇప్పుడు నాకంతా సన్నిహితం లేదు. నేను ఇప్పుడు నాకు అదృష్టం ఏంటంటే నేను మొత్తం నా లైఫ్ అంతా తెలుగుదేశం వస్తుంటే కదా. చాలామందికి ఏంటంటే 4-5 పార్టీలు మారి వస్తారు. వాళ్ళకి ఈ పార్టీలో గౌరవం ఉంటుంది, ఆ పార్టీలో మనుషులు ఉంటారు, ఆ పార్టీలో మనుషులు ఈ పార్టీ. నాకు ఒకటే పార్టీ, నాది ఒకటే ఇల్లు, లాబింగ్ లేదు, నాకు ఒకటే పార్టీ కనుక కొంత చూడండి పార్టీలు మారి వస్తారు.
అంటే మీకు లాబింగ్ లేదంటారా? ఓకే.
వాళ్ళకి నేను నాకే ఆశ్చర్యం వేస్తుంది, అది ఎంత బేగ ఈజీగా వెళ్తా వాళ్ళతో వెళ్తే కలిసిపోతారంటే నేను కలలేను. ఇంచేత కలలేను, నాకున్నదల్లా ఒకటే గుమ్మం, ఒకటే ఇల్లు.
సార్, ఇప్పుడు వేరే పార్టీల నుంచి వచ్చి ఈ పార్టీలో వేరే పార్టీలోని అంటే అదర్ పార్టీస్ నుంచి వచ్చి మీ పార్టీలోని లేకపోతే ఇంకో పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళి కలిసిపోతారని అన్నారు కదా, పదవులు కూడా తెచ్చుకుంటారు ఇలాగనే. సేమ్ ఏంటి సార్ ఆ లౌక్యమా, ఆ లాబియింగా ఏంటి?
ఏమి కాదండి, నిజంగా
లేకపోతే వాళ్ళకి ఆ పార్టీల మీద ఉండే నమ్మకమా, లేకపోతే ఆ పాటించే ప్రమాణాల?
ఏమి కాదండి. ఇది ప్రమాణాలు లేకపోతే 2009లో నాకు ప్రజారాజ్యం పెందుర్తిలో పోటీ చేయమని గంటా శ్రీనివాసరావు గారు, గన్నబాబు గారు, రెహమాన్ గారు బలవంతం చేశారు.
ప్రజారాజ్యం తరపు నుంచి పోటీ చేయమన్నా మిమ్మల్ని?
జిల్లా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు తెలుగుదేశంకి.
ఓకే, తెలుగుదేశం.
నిజంగా 2009లో నేను పార్టీ మారి ఉంటే ఎమ్మెల్యే అయినప్పుడు
అంటే పోటీ మారలేదు మీరు, ఓడిపోయారు కూడా.
ఎమ్మెల్యే మాట పెందుర్తిలో గ్యారంటీ ఎమ్మెల్యే అంటే వాళ్ళు నా మీద అభిమానం కొద్దే అది చెప్పేవారు. గంటా గారు, గణబాబు రాలు కూడా, నువ్వు వస్తే గెలుస్తావు, అక్కడుంటే గెలవు, మరి కాపుడు ఏరియా కదా కాన్స్టిట్యూన్సీ అది అని చెప్పేవారు. అబ్బాయి నేను గెలుస్తాను తెలుసు, కానీ ఓడిపోతాను తెలుసు 2009లో, కానీ పార్టీ కోసం పోటీ చేశాను.
ఓకే.
మళ్ళీ 14 గెలిచాను. 19లో సుబ్బారెడ్డి గారు హోటల్లో ఉండి తులసిరావు గారు చనిపోయారు మహానుభావులు. నన్ను వైకాపాకి వెళ్ళమని బలవంతం చేశారు.
ఆడారి తులసిరావు గారండి, విశాఖ డైరీ చైర్మన్గా ఉండేవారు.
తులసిరావు గారు డైరీ చైర్మన్.
ఉండేవారు.
పిలిచారు 19కి ఒక సంవత్సరం ముందు, నువ్వు వెళ్ళిపో వైకాపాకి, నీ రూరల్ అందరికీ అప్పచెప్తా ఉంటున్నారు, నీకు మంత్రి ఇస్తూ ఉంటున్నారు, ఎమ్మెల్యే నిన్నే పెట్టుకోమంటున్నారు, ఎంపీ నిన్నే పెట్టుకోమని చెప్పి బతిమాలారు నన్ను. సుబ్బారెడ్డి గారిని హోటల్లో ఉంచారు. సుబ్బారెడ్డి గారు పెద్ద ఏమైనా కామెంట్స్ కాదు. అప్పుడు వెంటనే తులసిరావు చెప్పాను, అయ్యా నేను పార్టీ మారను. అప్పుడే మా అల్లుడు రామ్మోహన్ గారు అప్పటికి నాకు మా అల్లుడు అయినాడు.
ఓకే.
చెప్పాను, ఒక అల్లుడినేమో పార్టీలో ఎంపీ పెట్టుకున్నాను అంచేత నేను మంచో చెడ్డకి నేను తెలుగుదేశం పార్టీ జెండా చనిపోతాను గురువుగారు, నేను పార్టీ మారనన్నాను.
ఓకే.
నిజంగానే ఆ రెండు అవకాశాలు తీసుకుంటే ఈసారి ఏడోసారి ఎమ్మెల్యే ఉండేవాడు నేను. అది గొప్ప కాదు.
ఇప్పుడు ఐదోసారి సార్, నాలుగోసారి?
ఐదోసారి, ఇంకో రెండు ఊరుకున్నాను.
ఐదోసారి. అదే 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 రెండు.
ఊరుకోవడం కాదు, నాకు నైతిక విలువ కోసం ఊరుకున్నాను.
అదేలేండి. అవును.
లేకపోతే నేను అటు ఇటు మారిపోతే నేను 7 సార్లు 8 సార్లు ఎమ్మెల్యే అయిపోతాను. అది గొప్ప కాదు. అలాగే ఎంత నేను చెప్పిన నాయకులందరూ బతుకున్న వాళ్ళే, అబద్ధం చెప్ప. తులసిరావు గారు లేరు, కానీ తులసిరావు గారు నన్ను అడిగిన సంగతి అప్పుడున్న ఒక మంత్రి తెలిసింది, నన్ను అలా పార్టీ మారడానికి ఒక అడుగుతున్నారని.
మీ మీ పార్టీలో ఉండే మంత్రి గారి కంటే
ఆయన వెళ్ళి చంద్రబాబు నాయుడు చెప్పారట, లేదు సత్యనారాయణ మారడని చెప్పారట.
చంద్రబాబు గారు అన్నారట సత్యనారాయణ గారు అలా మారడని.
చెప్పారట, ఒక ఆయన వెళ్ళి చెప్పారట, అలా ఇలా డిస్కషన్ అవుతుందండి సార్, మీరు మూర్తి గారితో సత్యనామూర్తితో మాట్లాడానంటే లేదా సత్యనామూర్తి కమిటెడ్ అని చెప్పానట.
ఓకే. ఆ నమ్మకాన్ని అయితే నిలబెట్టుకున్నారు.
నిలబెట్టలేదు.
సో అదే మీకు ఇప్పటివరకు పార్టీలో మిమ్మల్ని తీసుకుని వెళ్తుందని భావించచ్చా అండి?
అంతే అంతే కదండి, అది గౌరవం ఉందండి.
ఓకే.
ఇప్పుడు నాకు పదవి అనేది చెప్పాను ఇందాక, పదవి నాకు అనేది నాకు అలంకారం కాదు. ఇస్తే తీసుకుంటాను, పదవి ఉంటే ఏ పదవి ఇచ్చినా కార్యక్రమం రెండు ఇచ్చినా పొమ్మంటే పోతాను అంతే.
కానీ అడగందే అమ్మాయినే పెట్టదంటారు కదండి. రాజకీయాలు అది ఇంకా ఎక్కువ వర్తిస్తుంది కదా. సో ఇప్పుడు మంత్రి పదవి కావాలనో ఇంకోటనో ఇంకోటనో అంటే మీకు ఆ ఇంట్రెస్ట్ ఉందని తెలియాలి కదా అధినాయకత్వానికి.
అంటే ఇప్పుడు ఏమైందంటే లాబింగ్స్ కూడా ఉండాలండి. చెప్పాం కదా, నాకు అర్థమైంది నా 44 ఏళ్ళ రాజకీయ చరిత్రలో నాకు లాబింగ్ లేదండి. నాకు నమ్ముకున్న నాయకుడు, నమ్ముకున్న పార్టీ తప్ప ఆ నాయకులు పట్టుకొని అమ్మమ్మ ఆయనకి ఇవ్వకపోతే కష్టం, ఈయనకి ఇవ్వకపోతే కష్టం, ఆయనకి ఇవ్వాలా, ఈయనదే ఉంది ఆయనదే ఉంది అని చెప్తూ ఉంటాడు, ఆయన ఎక్కడ పోతాడు అని చెప్పేవాళ్ళు వాళ్ళు ఉన్నారు తప్ప వాళ్ళకి నాకు ఎవరు లేరు. అయితే చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు లోకేష్ గారు, నాకు ఇద్దరే రెండు కళ్ళే. మరి ఆ ఇద్దరే చేయాలి న్యాయం తప్ప లాబింగ్ లేకపోవడం కూడా నాకు పెద్ద మైనస్ అండి, మైనస్ నాకు.
అంటే అలా కాదు సార్, లాబింగ్ అనేది మీ పార్టీలో కూడా పనిచేస్తుందని భావించవచ్చా?
రాజకీయాల్లో లాబింగ్లు ఎప్పుడూ ఉంటాయండి. అది ఈ పార్టీ పార్టీలకు అతి లాబింగ్ అనేవి లేకుండానే రాజకీయాలు నడుస్తాయని నేను ఒప్పుకొని చూశాను.
ఓకే. పార్టీలకు అతీతంగా.
పేర్లు చెప్పను, లాస్ట్ అవర్లో మంత్రులు మారినాం, లాస్ట్ టైం ఎమ్మెల్యే సీట్లు మారే లాబింగ్ వల్లే.
ఓకే.
లాబింగ్ ఉన్న వాళ్ళు బాగా సక్సెస్ అయిన రోజులు ఉన్నాయి. అంటే ఏమనుకోకండి, పేర్లు చెప్పకూడదు.
అవునండి.
అది బీజేపీలో లాబింగ్లో ఉన్న కూడా పైకి వచ్చారు, కాంగ్రెస్లో లాబింగ్ వచ్చారు, వైకాపాలో లాబింగ్తో పైకి వచ్చారు, టీడీపీలో ఉన్నాయి లాబింగు.
అదేలేండి. మరి టీడీపీ?
మా దగ్గర కూడా లాబింగ్ లేని పార్టీలు లేవండి.
ఓకే.
చెప్పండి, నాకు ఎవరైనా అడిగితే ఏమయ్యా నువ్వు అంత బాగా చేస్తావు, కష్టపడ్డావు, 5 ఏళ్ళు పోరాడావు అంటే అని చెప్తాను. మరి మనం ఏం చేయమంటారా, నాకు గాడ్ ఫాదరు వద్దురే, నాకు లాబింగ్ ఆయన దగ్గర మళ్ళీ వెళ్ళి చెవులో చెప్పేవాళ్ళు లాక్కొచ్చిన ఎవరు లేరని చెప్పాను.
సో మీకు గాడు గాడ్ ఫాదర్ ఇద్దరు ఒకరే అంటారు.
డెఫినెట్గా ఎవరేమనుకున్నా పర్లేదు, తెలుగుదేశం అన్నగారు ఇచ్చిన భిక్ష ఇప్పటికీ నేను ఇద్దరిని నమ్ముకున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు యువకుడు అవ్వచ్చు, నాకు చిన్నవాడు అవ్వచ్చు, లోకేష్ గారు, వారిద్దరూ ఏది చెప్తే అదే నా శిరోధార్యం.
ఈసారి అంటే అడగాల్సిన ఛాన్స్ వస్తే అడుగుతారండి పార్టీ అంటే మినిస్టర్ పదవి?
అడిగిన ఇప్పుడు నాకు రాజకీయ చర్చ అడిగితే వస్తుందని కూడా ఆశించడం, అడిగినంత మాత్రాన్ని రాదు. వాళ్ళకి ఆశ వాళ్ళ మనసులో కలగాలి, అవసరం అనుకోవాలి, అభిమానం పెరగాలి, తద్వారా రావాలి తప్ప ఏదో అడిగేస్తానో 10 సార్లు కేకలేస్తానో వస్తుంది అనుకోవట్లేదండి.
సో అయితే మీ అధినాయకత్వం మనసులో అభిప్రాయం కలగాలి, మీరు మినిస్టర్ అవ్వాలని కోరుకుంటూ thank you very much sir.
Thank you.
చాలాసేపు మాతో ఎన్నో విషయాలు, పాత విషయాలు, కొత్త విషయాలు చాలా పంచుకున్నారు. ఇంకా అడగాల్సింది చాలా ఉంది, కానీ సమయాభావం వల్ల నేను కుదిస్తున్నాను, ఎండ్ చేస్తున్నాను. Thank you అండి, thank you very much sir.
Thank you Jagadish గారు, thank you. Me channel ద్వారా కొంత అభిప్రాయాలు చెప్పే అవకాశం నాకు కలిగింది. Thank you, నమస్కారం అండి.
వ్యూస్ చూశారు కదండి, ఇది సీనియర్ శాసనసభ్యులు, సీనియర్ టీడీపీ నాయకులు బండారు సత్యనారాయణమూర్తి గారి అంతరంగం. ఆయన ఎన్నో పాత విషయాలు, కొత్త విషయాలు, ఆయన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా ముక్కుసూటిగా చెప్పారు. ఈ ఇంటర్వ్యూ మీకు నచ్చితే మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Signing off me anchor journalist Jagadish. Bye bye.